వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానిగా, ప్రతాపన్నకు తమ్ముడుగా, మా అందరికీ నేనున్నానంటూ రాజకీయంగా కానీ మరి ఏ ఏ విధంగా కానీ నేనున్నానంటూ ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చిన మా అన్న ఈతముక్కల చంద్రశేఖర్ అన్నకు ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు ఈ పుట్టినరోజు సంబంధ సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో మా కావలి పట్టణానికి సంబంధించి అంతా యువకులు ఎంతోమంది ఉత్సాహంగా ముందుకొచ్చి మేమున్నాం అన్నకంటూ బ్లడ్ బ్యాంకులో ఎంతోమంది బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పేద వాళ్ళకి, అలాగే ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటున్న వాళ్ళకి అందరికీ భోజన సదుపాయాలు ఇవ్వడం, ప్రతి వాళ్ళకి అందరికీ ఐదు వందల మంది పైగా భోజనాలు ఏర్పాటు చేశాం. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ముఖ్య కారణం, మనం ఇచ్చే బ్లడ్ నలుగురికి ఉపయోగపడాలి ఉచితంగా అనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా భోజనాలు ఏ విధమైన దుబారా ఖర్చులు చేయకుండా నలుగురికి ఉపయోగపడే విధంగా ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది ఈరోజు. వీటికి కూడా ఎంతోమంది అడ్డు అడ్డుకట్టలు వేయడానికి ప్రయత్నించారు. ఎవరెన్ని అడ్డుకట్టలు వేసినా మేమేమి జల్సాలు చేయట్లా, నలుగురికి ఉపయోగపడే ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.